నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఒక హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ హౌసు మనకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజీలో ఉందండి. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఈ హౌస్ మనకి వంద గజాల్లో కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ హౌస్ వెస్ట్ ఫేస్ తోటి ఉందండి. ఈ యొక్క హౌస్ ముందు మనకి పద్దెనిమిది అడుగుల రోడ్డు. ఇది డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో కలిపినటువంటి ఈ యొక్క హౌసు మనకి ప్రశాంత్ నగర్ ఏరియాలో ఉంటుంది. ఈ హౌస్ మనకి ప్లాన్ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉంది, అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేసిస్తారు, అలాగే సీలింగ్ వర్క్ కూడా చేస్తారు. ఈ ఫ్లోరింగు మనకి నచ్చినట్లయితే ఏ ఫ్లోరింగ్ కావాలంటే మనం మాట్లాడుకోవచ్చు. ఫ్లోరింగు, కబోర్డులు అవన్నీ కూడా, అలాగే కలర్ కాంబినేషన్ అవి కూడా. ఎందుకనంటే ఇది కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి మనకు నచ్చిన విధంగా, మనకు కావలసిన విధంగా మనం మాట్లాడుకుని చేయించుకునే అవకాశం ఉంది. అటువంటి ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ హౌసు మీ యొక్క అభిప్రాయాలకి అనుగుణంగా మార్చుకుని మాకు మా పలానా కలర్ కావాలి, లేకపోతే పలానా కబోర్డ్స్ కావాలి, పలానా ఫ్లోరింగ్ కావాలి అని అడిగి మనం చేయించుకునే అవకాశం ఉన్నటువంటి న్యూ కన్స్ట్రక్షన్ హౌసు. ఈ యొక్క హౌసు మనకు వంద గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇది వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి హౌసు. ఈ హౌస్ వచ్చి మనకి అరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది ఒక ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియా అండి ఇది. ఈ హౌసు మీకు అన్ని విధాల ఏ ఏ రకంగా కావాలన్నా ఉపయోగించుకున్నటువంటి ఈ హౌస్ని మనం ఓనర్తో డిస్కస్ చేసుకుని కావాల్సిన విధంగా మనం మార్చుకోవచ్చు. ఈ హౌస్ పూర్తి వివరాలను కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.